హాయ్ ఫ్రెండ్స్, ఉత్తమ ఉపాధ్యాయుల ఎంపికకు ప్రతిభా పాయింట్స్ అనేటువంటిది ఈనాడులో కూడా మనకు ప్రచురించడం జరిగింది. ఇది ఉపాధ్యాయుల యొక్క అవార్డుల కోసంగా ఇక్కడ మనం చెప్పడం జరుగుతుంది. ప్రతి వ్యక్తి కూడా జీవితంలో తను చేసే ఉద్యోగంలో మంచి స్థాయిలో ఉండాలని, మంచి పేరు ప్రతిష్టలు తెచ్చుకోవాలని, మరి ఆయా ఉద్యోగంలో మంచి గుర్తింపు పొందడానికి శ్రమ చేస్తూనే ఉంటాడు. దానికి సంబంధించి మనం ఈరోజు ఈ వార్తను ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. రాష్ట్ర ఉత్తమ ఉపాధ్యాయుల ఎంపికకు ప్రతిభా పాయింట్లను పాఠశాల విద్యాశాఖ ప్రకటించింది. 100 పాయింట్లకు 17 ముఖ్య ప్రతిభా అంశాలను లెక్కిస్తారు. దీంట్లో ఎక్కువ మార్కులు వచ్చిన వారిని మాత్రమే రాష్ట్ర ఉత్తమ ఉపాధ్యాయుల అవార్డుకు ఎంపిక చేస్తారు. ఉన్నత విద్యార్హతలకు 2, ఉపాధ్యాయుడి సర్వీసుకు 6, స్వీయ సబ్జెక్టు ఉత్తీర్ణత శాతానికి 10, తల్లిదండ్రులు ఉపాధ్యాయుల సంఘాల కార్యకలాపాల్లో టీచర్ల భాగస్వామ్యానికి 2, విద్యా ప్రమాణాలు పెంచేందుకు చేసిన కృషికి 5, జాతీయ సమైక్యతకు బలోపేతం చేయడానికి చేపట్టిన చర్యల క్రియాశీలతకు 6, విద్యార్థుల్లో పాఠ్యాంశాలు పాఠ్యేతర కార్యకలాపాలపై ఆసక్తిని పెంపొందించినందుకు 20 చొప్పున పాయింట్లు కేటాయిస్తారు. ఆయా విభాగాల్లో వచ్చిన మార్కుల ఆధారంగా ఉత్తమ అవార్డుకు ఎంపిక చేస్తారు. ఇది ఫ్రెండ్స్, మరి state best teacher award పొందాలంటే మరి కొన్ని క్రైటీరియా అయితే మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం కూడా పనిచేస్తూ పోతే భవిష్యత్తులో మంచి అవకాశాలు ఉండేదానికి అవకాశం ఉంది. ఈ సమాచారం మీ ఫ్రెండ్స్కి ఉపయోగపడుతుంది అనుకుంటే ఫార్వర్డ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్, all the best friends.